స్వామివారి లీలా విశేషాల గురించి తెలుసుకుంటున్నాం. ప్రత్యేకించి తిరుమలలో ఆయన వెలిసినప్పటి నుంచి, స్వయం వ్యక్తమైనప్పటి నుంచి ఎన్నో రకాలుగా స్వామి ఎంతో మంది భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదించారు. అయితే స్వామివారిని దర్శించుకునే భక్తులు చాలా మంది తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. అసలు వీటి వెనుక ఆంతర్యం ఏమిటి? ఎందుకు VENKATESWARASWAMY వారికి తలనీలాలు సమర్పిస్తారు? వాటి గురించి చాలా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి అని అంటారు. ప్రతినిత్యం అండి దగ్గర దగ్గర వేల మంది భక్తులు ఖచ్చితంగా సమర్పిస్తారు తలనీలాలని చెబుతారు. వీటి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం ఇవాల్టి కార్యక్రమంలో. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతి TVRK MURTHY గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి కృపతో అద్భుతంగా సాగుతోంది కార్యక్రమం. అందులో భాగంగా
చాలా చాలా సంతోషం తల్లి, ఎంతో సంతోషిస్తుంది మనకి. అండ్ ఎందరో చెప్తున్నారు కూడా, స్వామివారి లీలలు వింటుంటే వాళ్ళకి అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయని చెప్పేసి.
నిజంగా అద్భుతం అదైతే.
ఎంతో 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 ఇప్పుడు
కొన్నిసార్లు తిరుపతి వెళ్ళినా కూడా పైకి కొండపైకి కూడా వెళ్ళలేకపోవచ్చు. నేను నేను
అవునమ్మా, ఒకసారి కొంతమందికి ఏమవుతుంది, అసలు కొండకి కొండకి వెళ్ళిన తర్వాత సడన్గా వాళ్ళకి ఏదో దురదృష్టాలు వార్త రావటము, వెళ్ళాల్సిన వీలు కుదరకపోవచ్చు, ఆడు ఏదో అడ్డం రావటంతో ఆలయంలోకి వెళ్ళే ఇదే లేక రాకపోవచ్చు.
ఏదో ఒకటి అవుతుంది.
అప్పుడు ఏం చేయొచ్చు వాళ్ళు, బయట నుంచి గోపురానికి నమస్కారం పెట్టినా, స్వామివారి ఆలయం గోపురం బయట నుంచి నమస్కారం పెట్టినా లోపల మూర్తికి నమస్కారం పెట్టినంత ఫలితం లభిస్తుంది. అంటే తిరుమలలో కొండ మీద స్వామి అన్ని చోట్ల ప్రతి రాయి ప్రతి శిలలో ఆయన రూపమే ఉందంటారు, ఆయన అంశతోనే ఉంటాయంటారు.
అట్లా ఉంటారు.
అలాగే మనం అంటామే కొండ మీద ఉండే వృక్షాలన్నీ కూడా మహర్షుల స్వరూపాలే అని అంటాం.
స్వరూపాలని అనుకుంటా. అవును,
అసలు ఆయనే అన్ని చోట్ల తిరుగుతుంటాడు, ఆయన కొండ మీద ఆయన లేని ప్రదేశం లేదనమాట.
<laughs> నిజం, అంతటా ఆయనే.
సో ఒకవేళ ఎవరన్నా అలా వెళ్ళినప్పుడు దురదృష్టం కొద్దీ, అంటే వాళ్ళకి మామూలుగా రష్ ఎక్కువ ఉండో వెళ్ళలేక దర్శనానికి వెళ్ళకపోయినా, ఇలా ఏదన్నా అవాంతరాల వల్ల గబుక్కుని దర్శనానికి వెళ్ళే కుదురు కుదరకపోయినా పాపం ఎటువంటి నిరాశ పొందక్కర్లేదు. చక్కగా మీరు ఒక్కసారి బయట నుంచే స్వామివారి ఆలయానికి నమస్కారం పెట్టుకోండి.
దండం పెట్టుకుని
ఇంకా ఏమాత్రం మీరున్న ఓపిక ఉన్నవాళ్ళు ఆలయం మాడవీధిలో చక్కగా ప్రదర్శన చేయండి. మీకు లోపల ప్రదర్శన అనేది చాలా కష్టం, కుదరదు.
అవకాశం ఉండదు.
అండ్ ఒకప్పటికి ఇప్పటికి ఇంకా కష్టం. ఇంతకుముందు పొర్లు దండాలను చేసేవాళ్ళు, ఇప్పుడు పొర్లు ఇంతకుముందు చాలా తేలిక ఉండేది. ఇప్పుడు పొర్లు దండాలు కూడా రోజు వాళ్ళకి ఆడవాళ్ళకి స్త్రీలకి మూడు వందల యాభై, పురుషులకు మూడు వందల యాభై ఇస్తున్నారు. దానికి ముందు టికెట్లు వెయిట్ చాలా కష్టం అవుతుంది.
PORLUDANDALU మహిళలు చేయొచ్చు గురువుగారు?
చేయొచ్చు, చేస్తారు, రోజు చేస్తారు.
చేయొచ్చా? ఆహా, ఓ
రోజు తెల్లవారుజామునే ఒక ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఎలా ఉండేదంటేనమ్మా, అప్పుడు ఇంత రనం ఇంత రష్ ఇంత ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి తెల్లవారుజామునే వెళ్ళి ఆ రెండు గంటలప్పుడు చల్లు అనమాట, వెళ్ళి పుష్కరంలో మొత్తం స్నానం చేసి ఆ తడి బట్టలతో ఆలయం ఎదురుకుండా ఉంటే నుంచుంటే సుప్రభాతం సమయం, జస్ట్ సుప్రభాతం ప్రారంభమవుతుందిగా మూడు గంటలకు మనకి సుప్రభాతం అవ్వగానే ఈ పులిదలానికి వచ్చే వాళ్ళందరూ లోపల పంపించేవాళ్ళు.
వీళ్ళు అప్పుడు వీళ్ళతో పాటు ఏమిటి ఆడవాళ్ళకి ఏంటంటే పక్కన ఇంకొకళ్ళని కూడా పంపించేవాళ్ళు. ఎవరు ఎందుకంటే గబుక్కుని చీర అది సర్దడానికి వాటికి బట్టలు పొర్లుతున్నప్పుడు అనమాట సర్దడానికి కూడా ఇంకొకళ్ళు పంపించేవాళ్ళు.
తోడుగా.
ఏ రెస్ట్రిక్షన్ ఉండేది కాదు అప్పుడు.
ఇక్కడ ఒక చిన్న
సో అండ్ ఒకటేసారి కాదు, చెప్తే ఆశ్చర్యపోతావు, మూడు సార్లు కూడా మొత్తం ప్రదర్శన చేసేవాళ్ళు.
PORLUDANDALU ఎక్కడ అవకాశం ఉంటుందండి? ఎక్కడ చేయొచ్చు?
యాక్చువల్ అదే మామూలుగా మన వాళ్ళందరూ చేసేది లోపల చేస్తారు.
లోపలికి వెళ్ళా? లోపల.
లోపల ఆ గర్భ అదే మెయిన్ ఆలయం చుట్టూతా చేస్తాం మనం లోపల వెళ్ళిన తర్వాత. అది కూడా ఏంటి ఇంతకుముందు చెప్పాను మూడు సార్లు చేసేవాళ్ళు. ఆ తర్వాత అయిన తర్వాత వాళ్ళకి సుప్రభాతం నడుస్తూ ఉంటుంది అప్పుడు అనమాట. సో దర్శనం కూడా మనకు జరుగుతుంది, దూరం నుంచి అలా దర్శనం చేసుకుని ఇట్లా వచ్చేస్తారు వాళ్ళు.
వాహ్! చూసుకుని రావచ్చు.
అలా మూడు మూడు సార్లు ప్రదర్శన చేసి నమస్కారం పెట్టుకుని వచ్చేస్తారు తడి బట్టలతో. తర్వాత దాన్ని ఒకసారే చేశారు, ఏంటి జనం ఎక్కువైపోవటంతో. ఇప్పుడు పొర్లుదండాల కోసం విపరీతంగా పెరిగిపోవటంతో దానికి కూడా ఇప్పుడు ఈ మూడు వందల రూపాయల టికెట్ లాగా మనం అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి.
ముందు బుక్ చేసుకోవాల్సి వస్తుంది.
ఫ్రీనే, దానికి టికెటే ఉండదు, టికెట్ కాదు ఫ్రీనే అది.
కాకపోతే నమోదు చేసుకోవాలి ముందు.
కానీ ముందుగా మనం స్లాట్ బుక్ చేసుకోవడం, ఆ కూపన్ తీసుకోవడం. అండ్ మనం దాకా వాళ్ళు కరెంట్ కూడా ఇచ్చేవాళ్ళు. అంటే ఏంటి నెక్స్ట్ డే పొద్దునకి పొర్లుదనానికి ముందు రోజు అది కూడా, అది ఎందుకంటే ఎక్కువ మందికి టైం అక్కడ స్పేస్ సరిపో, ఆ తర్వాత మళ్ళీ మామూలు దర్శనాలన్నీ ఉంటాయి కదా మనకి.
అవును.
అందుని స్త్రీలు మూడు వందల యాభై, పురుషులు మూడు వందల యాభై టికెట్లు ఇస్తున్నారు వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు.
ఇప్పుడు ప్రతిరోజు ఉంటుందండి అవకాశం?
ప్రతిరోజు ఉంటుంది, ప్రతిరోజు అవకాశం ఉంటుంది.
ప్రతిరోజు.
అండ్ అది ఏంటంటే చాలామంది అది చాలా ఎంతో ఉత్కృష్టమైనదిగా భావిస్తారు స్వామి పొర్లుదనాలు అనేది.
భాగ్యం.
అయితే ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో నీకు లోపల కుదరట్లేదు కాబట్టి ఈ మొత్తం మాడవీధుల్లో పొర్లుదనాలు చేస్తున్నారు కొంతమంది.
ఆహా!
ఇది అది చాలా పెద్ద ఏరియా అవుతుంది నీకు.
చాలా పెద్ద ఏరియా.
కానీ తెల్లవారుజామున నేను చేస్తున్న వాళ్ళని చూస్తున్నాను, మూడు మూడున్నర టైంలో ఎవరు జనం ఉంటారు కదా, ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా మొత్తం మాల మాడవీధిలో ఒక ప్రదర్శన చేస్తున్నారు, ఒకటో మూడు వాళ్ళు అనుకున్నట్టు ఈ మధ్యకాలంలో చేస్తున్నారు.
నిర్మానుష్యంగా.
అసలు నేను వింటున్నది కూడా ఏంటంటే కొంతకాలానికి ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు చేద్దాం ఏంటి మాడవీధుల్లో కూడా ఇలా పొర్లుదనాలు చేసే వాళ్ళ కోసం ఒక స్ట్రిప్లో ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను కూడా.
ఓ
వాళ్ళకి కూడా ఖర్చు ఏదైనా పాపం, ఎందుకంటే బయట అందరికీ అవకాశం ఉండదు.
అవును.
అండ్ స్వామికి ఒక్కసారి ప్రదర్శన చేద్దాం, పొర్లుదనాలు చేద్దామని అంటే కొంతమంది అదొక మొక్కుగా కూడా అనుకుంటారు, మొక్కుకుంటారు కూడా కదా.
మొక్కుకుంటారండి. అవును.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బయట బయట చేస్తున్నారు. అది నీకు ప్రాకారం అంతా చాలా పెద్దది అవుతుంది. బట్ ఆలయం మాడవీధులు అనేవి ఎంతో ప్రశస్తి. అసలు ఏ ఆలయానికైనా కూడా నాలుగు మాడవీధులు అనేవి చుట్టూతా ఉండేవి, చాలా ప్రశస్తి కలిగినవి.
విశేషమైన.
అన్నిట్లో తిరుమలలో ఏంటంటే ప్రతి మాడవీధి ఎంతో ప్రశస్తి. అందుకని ఎందుకు స్వామివారు అన్ని ఉత్సవాలలో తన ఉభయ దేవేరులతో తిరిగేది ఈ మాడవీధుల్లోనే, అంతే కదా. ప్రతిరోజు నీకు సాయంత్రం ఊంజల సేవ అవ్వగానే స్వామి మొత్తం ప్రదర్శన చేసి లోపలికి వెళ్తారు చక్కగా.
విహరిస్తారు చక్కగా. అవును.
బ్రహ్మోత్సవాల్లో పది రోజులు మాడవీధుల్లోనే ఎన్నో ఉత్సవాలు, నీకు ఎన్నో ఉత్సవాల్లో స్వామి ఈ మాడవీధుల్లో తిరుగుతుంటారు కాబట్టి ఎంత పవిత్రమైన పవిత్రమైన స్థలం.
అక్కడే అక్కడే జరుగుతాయి. అది కూడా చాలా పవిత్రమైన స్థలంగా భావిస్తాం.
అందుకనే మాడవీధుల్లో చెప్పులు వేసుకోకండి అని ఇప్పుడు ఎప్పుడో చెప్పేవాళ్ళు, ఇప్పుడు కంపల్సరీగా చేశారు, పాదరక్షలు ధరించకండి.
హ్మ్. ఆ! అవును. కంపల్సరీ చేశారు. అవును.
ఎందుకు పాదరక్షలు ధరిస్తే మనం ఆ శక్తిని గ్రహించలేమన్నమాట.
హ్మ్.
అందుని మాడవీధుల్లో ఈ PORLUDANDALU చేస్తే అసలు శరీరం ఎంత ఉత్తేజం పొందుతుంది.
హ్మ్. హ్మ్.
ఎటువంటి ఎన్నో నేను చూసాను తల్లి అనారోగ్యాలు పోయిన వాడిని. ఏంటి మనం నేను వింటుంటాను, ఏంటి బైపాస్ సర్జరీస్ అయ్యింది మా ఇంట్లో వాళ్ళు అందరూ అన్నారండి అంటే వాళ్ళకి తెలియకుండా రాత్రి అలా కాటే తలుపు దగ్గరికి బయటకు వెళ్తే PORLUDANDALU చేసేసిన వాళ్ళు ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్. ఓహో!
ఏం పర్వాలేదు ఆయన చూసుకుంటాడులే అని.
<chuckles> ఆ!
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నడిచెక్కేసిన వాళ్ళు.
నమ్మకం. హ్మ్.
ఇది ఏంటంటే ఎప్పుడైతే పూర్తి విశ్వాసం ఆయన మీద పెడతామో అన్నీ ఆయన చూసుకుంటాడు.
హ్మ్.
ఏమి మనం దాంట్లో ఏం మాత్రం సంశయం లేదనమాట.
అంతా ఆయనే. <chuckles> హ్మ్.
ఎటువంటి అసలు వేద వైద్యుడు అంటారు, హరిని మించిన వైద్యుడు లేడు ఈ ప్రపంచంలో.
హ్మ్.
ఆయన ఎటువంటి అనారోగ్యాలైనా తొలగిస్తాడు, ఎంతో శక్తినిస్తాడు మనకి.
హ్మ్. హ్మ్.
అందుకని నడిచెక్కటం ఒకటి, పొర్లుదన్నాల్లో ఒకటి, అసలు కొండ మీద ఒక రోజు ఉండటం ఒకటి. నీకు దర్శనం చేసుకుని నేను చెప్తానే, వెంటనే పరిగెత్తుకు రాకండి మహాన్ బాబు, కాస్త ఉండండి, ఒకరోజు రాత్రి అన్నా ఉండండి.
హ్మ్. ఆ! రావద్దు అని. <chuckles> హ్మ్.
రాత్రి వేళల్లో ఉండే ఎనర్జీ చాలా పెద్ద ఎనర్జీ. ఎందుకు నాకు నాకు తెలిసిన ఎంతోమంది తల్లి ప్రతి నెల వెళ్ళి మూడు రోజుల పాటు అక్కడే ఉంటారు, కొండ మీద ఉంటారు.
హ్మ్. ఉంటారు. ఆ!
ఒకరోజు కొంతమంది ఏంటి దూరంగా వెళ్ళి ఆ ధ్యానం చేసుకుంటూ కూర్చుంటారు, కొంతమంది ఆ పుష్కరిణి ప్రాంతంలో ధ్యానం చేస్తూ కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ కాస్మిక్ ఎనర్జీ అంత ఉంటుందన్నమాట. ఇన్ని కోట్ల సంవత్సరాలుగా ఇన్ని దేవతలు, సిద్ధులు, యోగులు, అండ్ ప్రతిరోజు నీకు అక్కడ స్వామిని, అక్కడున్న మూర్తికి ఇన్ని అర్చనలు జరుగుతున్నాయి, ఇన్ని పూజలు జరుగుతున్నాయి కదా.
హ్మ్. అందుకోగలగాలి. హ్మ్. హ్మ్.
అండ్ సంవత్సరం పొడుగునా నీకు ఎన్ని ఆ వసంతోత్సవాలు, పవిత్రోత్సవాలు ఎన్ని జరుగుతుంటాయి, మొత్తం బ్రహ్మోత్సవాలు.
పొడవున ఏదో ఒకటుంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత శోభ సంతరించుకుని ఉంటుంది, అంత శక్తి ఉంటుంది. కాబట్టి వెళ్ళిన వాళ్ళు ఒక రోజున నిద్ర చేసి రండి అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్.
అలాగే ఏదైనా పొరపాటున దర్శనం జరగకపోయినా చాలామంది ఏమనుకుంటారంటే, అయ్యో నేను ఏదో పాపం చేస్తుంటాను, నాకు దర్శనం జరగట్లేదు, అలా ఎప్పుడు భావించద్దు.
ఆ! స్వామి వారికి మా మీద కోపం వచ్చింది.
కోపం వచ్చింది దర్శనం ఇవ్వలేదు
అందుకనే దర్శనం ఇవ్వలేదాయన అనే భావన చాలా మందిలో చూస్తూ ఉంటాం.
అనుకుంటా.
ఎవరికైతే చేసుకోలేకపోయారు దర్శనం.
ఆయనకి ఎవ్వరి మీద కోపం ఉండదు తల్లి, ఎవ్వరి మీద మనం అందరం అంటుంటాం అత్యంత కరుణామయుడవయ్యా నువ్వు అంటుంటాం.
హ్మ్.
అన్ని చోట్ల ఎన్నో శ్లోకాల్లో ఎందరో కొలుస్తున్న మొదటి నుంచి త్యాగరాజు దగ్గర నుంచి అందరు కొలిచే వచ్చింది, ఆయన నీ అంత కరుణామయుడు లేడు అనుకుంటామే.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆయన ఆయనకి ఎప్పుడు నేను చెప్పాను ఇందాక అన్నాను కదా, మా మనకున్న లిమిటేషన్స్, మన కష్టాలు అన్నీ ఆయన తెలిసినట్టుగా ఎవరికి తెలియదు కదా.
హ్మ్. <chuckles> కరెక్ట్.
అందుకని ఆయన అసలు ఏమనుకోడు, అన్ని అయ్యో వీడు రాలేకపోయాడే పాపం అని అనుకుంటాడు చెప్తే అనుకు చక్కగా అనుగ్రహిస్తాడు నేను.
హ్మ్. అయితే హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాని అయ్యో నేను ఏదో పాపం చేశాను అందుకు వెళ్ళి అలా ఆయన ఆయనకి ఏదో కోపం వచ్చింది నా మీద అని కోపం అనేది ఎప్పుడు వస్తుంది? నువ్వు ధర్మంగా లేకుండా ఏదైనా అన్యాయం పనులు చేస్తూ నువ్వు పది మందిని కష్టపెడుతున్నావు, వంద మందిని కష్టపెడుతున్నావు, నువ్వు చేసే పనుల మీద వెయ్యి మంది కష్టం జరుగుతుందో, అన్యాయం జరుగుతుందో, అటు అటువంటి వాళ్ళ మీద కష్టం ఆయన కోపం వస్తుందేమో కానీ మామూలు వాళ్ళు ఎవ్వరి మీద ఆయన కోపం తెచ్చుకోడు. మనకి మనకి అయ్యో పాపం ఇంకా మన ఆసక్తత చూసి ఏదో విధంగా మనకు సహాయం చేద్దామని చూస్తాడు, ఏదో రూపంలో వచ్చి.
ఇంకా అద్భుతమైన దర్శనం కలుగుతుందేమో తర్వాత సరే.
అంతే. ఇంకో అద్భుతంగా ఒక్కోసారి కొంతమంది అంటారు, ఏంటి మేము ఈ ఈ బ్రేక్లు వీటన్నిటికంటే సామాన్యంగా వెళ్ళినప్పుడు బ్రహ్మాండం దర్శనం జరిగిందండి, అద్భుతమైన దర్శనం జరిగింది ఈరోజు మాకు అంటుంటారు వాళ్ళు.
<chuckles> చాలా చక్కగా చేసుకుంది.
సో చక్కటి దర్శనం, ఇంకోసారి చాలా బ్రహ్మాండం దర్శనం అనుగ్రహిస్తాడు మీకు ఆయన. అందుకని ఇదేదో నేను ఏదో తప్పు చేయటం వల్ల నాకు దొరకట్లేదు అని ఇప్పుడు అనుకోకూడదు, అస్సలు అనుకోకూడదు.
మంచికే అని భావించాలి, అనుకోవద్దు. స్వామివారిని దర్శించుకోవడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా దర్శించుకోవాలి. ముందుగా వరాహ స్వామివారిని చూసిన తర్వాతనే వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలి అంటారు కదా గురువు గారు.
అవును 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 అవునమ్మా అవునమ్మా.
ఇది నియమం అండి ఖచ్చితంగా?
వీలు వీలున్నప్పుడల్లా అంటే ప్రతిసారి అంటే ఇందా చెప్పాను, ఈ హడావిడి వీటిల్లో కుదరకపోయినా మీరు సంవత్సరాల్లో ఒకటి రెండు సార్లు వెళ్ళినప్పుడు, అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా మొట్టమొదట అంటే స్వామి చెప్పింది ఏంటంటే స్వామి కంటా ముందే వచ్చి వరాహస్వామి అక్కడ ఉన్నాడు కాబట్టి, అండ్ ఇద్దరూ ఒకటే అంశరూపులు, సో వచ్చారు కాబట్టి ఆయన అంటాడనమాట ప్రథమ దర్శనం ప్రథమ దర్శనం ప్రథమ నైవేద్యం కూడా. ఇప్పటికీ ఆలయ సాంప్రదాయంలో మొట్టమొదటి నైవేద్యం వరాహస్వామి దగ్గర పెట్టి తర్వాత ఆలయంలో తీసుకెళ్తారు. మొట్టమొదటి నైవేద్యం కూడా వరాహస్వామి వారికి.
ఇప్పటికే అక్కడే పెడతారు.
వరాహస్వామి మహాలక్ష్మితో ఉంటారు. సో అక్కడ సంప్రదాయం ఏంటంటే మామూలుగా ముందు వరాహస్వామిని దర్శించుకుని, అసలు ఇంకా చెప్పాలంటే ఒక శ్లోకాల్లో ఏమనుంటుంది, పుష్కరిణిలో స్నానం, స్వామి పుష్కరిణిలో స్నానం చేయటం, వరాహస్వామిని దర్శించుకోవటం, తర్వాత లోపల స్వామివారిని దర్శించుకోవడం, ప్రసాదం స్వీకరించటం, ఇవన్నీ త్రైలోక్యం దుర్లభం అంటారు.
అవును. ముందు పక్కగానే ఉంటుంది కదా.
ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇవన్నీ లభించటం. పుష్కరిణి స్నానం, ఆ వరాహస్వామిని దర్శించుకుని స్వామి దర్శనం కూడా కలిగి స్వామివారి ప్రసాదం కూడా స్వీకరించగలగటం అనేది త్రైలోక్యం దుర్లభం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది.
దర్శనం తీసుకోవాలి.
ఇది ఈ సీక్వెన్స్ పాత రోజుల్లో అందరూ పుష్కరిణిలో స్నానం చేసేవాడు భక్తులు. ఎందుకంటే పుష్కరిణిలో ఎంతో శక్తి ఉంటుంది తల్లి. ఆ పుష్కరిణిలో ఇందాక నేను విరజానది అని, ఆ విరజానది అంతర్వాహంగా ప్రవహిస్తుంది. తిరుమలలో ఉండే పుష్కరిణిలో కనుక స్నానం చేస్తే, తిరుమలలో ఉండే పుష్కరిణిలో యాక్చువల్లీ సరస్వతి దేవి నిక్షిప్తమై ఉంటుంది అక్కడ. సో సరస్వతి దేవికి స్వామివారు అనుగ్రహిస్తాడనమాట.
ఆహా!
పుష్కరిణిలో ప్రతి సంవత్సరం ఒక నెలలో ఆ రోజులో ఏంటంటే అప్పుడు ఆయన సరస్వతి దేవి ఏమంటుంది, స్వామి నాకు అన్ని నదులకి పుష్కరాలు వస్తున్నాయి అండ్ ఎంతోమంది చేస్తున్నారు, నా ఇక్కడ నాకు మాత్రమే లేదంటే చెప్తాడు తల్లి నీకు ఒక వరం ఇస్తున్నాను నేను, నువ్వు నేను వైకుంఠంలో నుంచి ఇలా భూలోకంలో వెలిసినప్పుడు అక్కడ నా ఆలయ ఈశాన్య భాగంలో పుష్కరిణి రూపంలో నువ్వు వస్తావు. అండ్ ఇన్ని సంవత్సరం సంవత్సరం పొడుగుతా ఎంతోమంది ఇప్పుడు మనం గంగా నదిలో స్నానం చేసాం, కృష్ణా నదిలో పాపం పోగొట్టుకోవడం కోసం నది స్నానం అంటాం కదా మనం.
చేస్తాం. అవును అవును.
సో ఇలా కోట్లాది మంది జనులు ఈ నదుల్లో స్నానాలు చేసి వాళ్ళ పాపాలు పోగొట్టుకున్నప్పుడు ఆ పాపాలన్నీ నదిలో చుట్టుకుంటాయి, ఈ గంగా కృష్ణ ఇవన్నీ. సో అందుకు నీట నీకు ఎంత వరం ఇస్తున్నానంటే ఈ నదులన్నీ కూడా గంగా గోదావరి కృష్ణ ఇవన్నీ కూడా ఈ నదులన్నీ ఒక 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 రోజున అనమాట సంవత్సరంలో ఆ రోజు వచ్చి నీ పుష్కరంలోనే అవన్నీ కూడా స్నానం చేస్తాయంటారు. అంటే అవన్నీ కూడా కలుస్తాయి ఒక్కరోజు నీకు వచ్చి. ఎందుకు ఇన్ని సంవ ఈ సంవత్సరం అంతా వీళ్ళందరూ ప్రజలందరూ చేసిన పాపాలను పోగొట్టుకోవడం కోసం పోగొట్టుకోవడం కోసం ఆ నదులు అన్నీ వచ్చి నీలో కలుస్తాయి.
అవకాశం మళ్ళీ <laughs>
అంటే అంతటి పవిత్రత నీకు ఇస్తున్నాను అంటాడు. దాన్ని బట్టి ఎంత పవిత్రమో చూడు. స్వామి పుష్కరంలో స్నానం చేయటం అనేది అంత పవిత్రం అంటనమాట.
నిజంగా భాగ్యం.
సో ఎప్పుడన్నా వీలున్నప్పుడు అందుకని పురాణాల్లో చెప్పబడింది పుష్కరంలో స్నానము ఇవన్నీ, వరాహస్వామి దర్శనము, తర్వాత ప్రసాదం తీసుకోవడం.
నియమంగా చేయాలనేది.
ఇంకా స్వామికి నివేదించింది ఏ ప్రసాదమైనా ఎంతో పవిత్రం అన్నమాట, ఎంతో శక్తివంతమైనది కూడా.
అవును,
సో వీలున్నప్పుడు అందరూ పుష్కరిణి స్నానం కూడా ఒకసారి కాదు ఒకసారి, నేను అదే చెప్తున్నాను, ప్రతిసారి మీరు కుదరకపోయినా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక్కసారి ఆ స్వామి పుష్కరిణి స్నానం చేస్తే శరీరం అంతా ఎంతో పవిత్రం అవుతుంది, ఎంతో శక్తివంతం అవుతుంది అన్నమాట.
చెయ్యాలి. ఉత్తేజితం అవుతుంది.
చాలా ఇవి గ్రహించగలుగుతాం కూడా మనం, తప్పకుండా గ్రహించగలుగుతాం.
ఇవన్నీ చాలా చక్కగా వివరించారు గురువు గారు. నమో వెంకటేశాయ.
చాలా చాలా సంతోషం తల్లి.
ధన్యవాదాలు.